ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, జైలు లాంటి నీ జీవితం నుంచి నిన్ను బయటపడేయబోతున్నానమ్మా. అశ్రద్ధ చేయకుండా నీ తండ్రి చెప్పేది ఏమిటో ఒక్కసారి విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఇప్పుడే ఇది విను తల్లి, నీ జీవితాన్ని బంగారంలా మార్చబోతున్నాను, నన్ను నమ్మి ఇది విను. చూడు తల్లి, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నన్ను దాటి ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వెయ్యలేవు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నేను నీ కోరికలు, సమస్యలను అన్నీ గుర్తుపెట్టుకుని మరీ నెరవేరుస్తానమ్మా. ఎవరైతే నన్ను నమ్మి వారి మనసును నా పాదాల వద్ద వదిలేస్తారో వారు కోరిన ప్రతీదీ నేను వెంటనే తీరుస్తాను. నిజమైన భక్తితో నన్ను ప్రార్థించు. ఆ భక్తికి నేను నీకు కాపలాగా ఉంటాను తల్లి. నీకు ఎంత కష్టం వచ్చినా సరే, బాధ వచ్చినా సరే నిరుత్సాహపడకుండా అన్నింటినీ నాకు అప్పగించు. మిగతాది నేను చూసుకుంటాను. ఒక జైలు లాంటి నీ జీవితాన్ని ఆనందంగా మార్చే బాధ్యత నేను తీసుకుంటాను బిడ్డ. కాబట్టి ఈ క్షణం నుంచి నీకు ఎన్ని కష్టాలొచ్చినా, ఎంత దిగులు ఉన్నా సరే అవన్నీ ఈ తండ్రి పాదాల దగ్గర వదిలి నువ్వు ప్రశాంతంగా ఉండు. బాధపడొద్దు బిడ్డ. ఒకవేళ నువ్వు అలా చేయకుంటే ప్రతి క్షణం నువ్వు వాటిని తలుచుకొని బాధపడుతూ భయపడుతూ ఉంటావమ్మా. అందుకే చెబుతున్నాను, ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత భరించరాని బాధ అయినా నాకు అప్పగించేసే తల్లి. ఏ సమయంలో కూడా నీకు ఏం చేయాలో అర్థం కాకపోతే అలానే అయోమయంలో ఉండిపోతావు తల్లి. అసలు అవన్నీ నీకు అవసరమా చెప్పు? లేదు కదా. వాటిని నువ్వు తట్టుకోలేవు బిడ్డ. కాబట్టి అన్నింటినీ నాకు అప్పగించు.
నాకు ఒక విషయం చెప్పు తల్లి. అసలు నీ అనవసరమైన ఆలోచనలు ఎందుకోసం? నీ భవిష్యత్తు గురించేనా? దాని గురించి అయితే అస్సలు దిగులు పడకు. ఇప్పుడున్న నీ జీవితాన్ని మార్చి నీ భవిష్యత్తును బంగారుమయం చేస్తానమ్మా, సరేనా? నువ్వు ఇప్పుడు ఇలా ఆలోచించి బాధపడటం వలన నీ కుటుంబం కూడా ఎంతో బాధపడుతుంది కదా తల్లి. ఆ విషయాన్ని తెలుసుకో. ప్రతి క్షణం ధైర్యంగా ఉండు. నేనున్నాను కదా, నాపై పూర్తి నమ్మకాన్ని పెంచుకో. ఆ క్షణంలో నీ ధైర్యం రెట్టింపవుతుంది. నా బాబా నాతోనే ఉన్నారు, నాకు మంచే చేస్తారు అని నమ్ము. ఆ నమ్మకమే నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుంది బిడ్డ. అనవసరమైన ఒక విషయాన్ని మనసులో ఉంచుకొని పదే పదే దానిని గుర్తు చేసుకుంటూ నీలో నువ్వే కుమిలిపోతున్నావు. ఆ విషయం ఇతరులకు చెప్పాలన్నా భయమే, జరిగేది భయమే, తరువాత ఏం జరగబోతోంది అన్న భయం, ఏదైనా ప్రయత్నించాలన్నా భయమే. ఇలా ప్రతి క్షణం భయపడుతుంటే ఎలా చెప్పు? ముందు నువ్వు ఆ భయాన్ని విడిచిపెట్టు. నీ విజయాన్ని భయంతోనే మొదలుపెట్టు. భయంపై గెలువు తల్లి. అప్పుడు అన్నీ నీ సొంతమైపోతాయి బిడ్డ. అసలు నువ్వు ఎంత ప్రయత్నించినా మళ్ళీ మళ్ళీ ఓడిపోతున్నావంటే దానికి ప్రధాన కారణం ఈ భయమే. ఆ విషయాన్ని గుర్తించు తల్లి. ఉత్సాహంతో పని జరుగుతుంది అనే నమ్మకంతో ప్రయత్నిస్తే తప్పకుండా నువ్వు గెలుస్తావు. కానీ నువ్వు అలా చేయటం లేదు తల్లి. భయపడుతూ ఉన్నావు, వెనకడుగేస్తూ ఉన్నావు. అందుకే ఓటమి ఎదురవుతుంది. అసలు నీకు ఓటమనేదే లేదు తెలుసా? నీ ఓటమికి నువ్వే కారణమవుతున్నావు. ఈ విషయం చెప్పడానికే ఈ తండ్రి నీ ముందుకొచ్చాడమ్మా. నీ జీవితంలో ఓటమి అంటూ ఉండదు. ఉత్సాహంగా ప్రయత్నించు. ఈ తండ్రిపై నమ్మకంతో ఉండు. నువ్వు కోరుకున్నవన్నీ నీ కాళ్ళ ముందుంటాయి బిడ్డ. జీవితం అనే పుస్తకాన్ని చూసి భయపడకమ్మా. ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చదివి చూడు, ఎంత ఆనందిస్తావో. ఎందుకంటే నువ్వు భయపడేంతగా ఆ పుస్తకంలో ఏం లేదు తల్లి.
నువ్వు ఆనందంగా ఉండాలని ఆ పుస్తకాన్ని నేనే రాశాను. ఒక్కసారి చదువు, నీకే అర్థమవుతుంది. నన్నే నమ్మిన నా బిడ్డలకు అసలు నేను చెడు ఎలా జరగనిస్తాను చెప్పు. నీకు ఇప్పుడు వచ్చిన చిన్న చిన్న కష్టాలు నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలో నేర్పిస్తాయి తల్లి. ఇకపై నీ భయాన్ని విడిచిపెట్టేసే. నువ్వు కోరిన జీవితం నీకు దక్కుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డ. నీ saimaatalu అన్నీ నిజమవుతాయి. నిజం చేసి నేను చూపుతానమ్మా. నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. చిన్నపిల్లల మనసు తల్లి నీది. అంత మంచి మనసుకు చెడు ఎందుకు జరుగుతుంది చెప్పు. ఇక ఏమాత్రం భయపడకు. నేను నీ తండ్రి స్థానంలో నిలబడి నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. ఉదయం లేచినప్పటి నుంచి బాబా బాబా అని నన్నే తలుస్తూ ఉంటావుగా. ఒక చిన్న పిల్లలా నా దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటావు. మరి ఈ తండ్రిపై అంత నమ్మకాన్ని పెట్టుకున్న నా బిడ్డకు కష్టం ఎలా కలగనిస్తాను చెప్పమ్మా. నీకంతా శుభం జరుగుతుంది. నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డ. నీ గతాన్ని తలుచుకుని బాధపడకు. ఇకపై నువ్వున్నంత సంతోషంగా ఇంకెవ్వరూ ఉండరు. నీకు ఏ సమయంలో ఏది జరగాలో అన్నీ అవి జరిగిపోతాయి. నువ్వు ఇప్పటి వరకు నన్ను కోరిన ప్రతీదీ నీ ముందుంచుతానమ్మా. ఈ తండ్రి నీకు తోడున్నన్ని రోజులు నువ్వు దేని గురించి భయపడాల్సిన పని లేదమ్మా. ఆ విషయాన్ని నీకు ఎదురయ్యే కష్టాలకు చెప్పు, నీకంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.